ఒకటి క్లియర్, మీ యాజ్ ఫర్ you ఒకటి క్లియర్, ఈ దేశంలో ఓట్ల చోరీ జరుగుతోంది. ఒక్కొక్కసారి.
ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో, ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండిందో అక్కడ అన్ని చోట్ల 1951 నుంచి వీళ్ళు దొంగ ఓట్లను సృష్టించి, ఎందుకు అంటే దానికి కూడా కారణాలు ఉన్నాయి. ఏం కారణాలంటే అప్పట్లోని కాంగ్రెస్ గవర్నమెంట్, స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో అందులో సర్దార్ వల్లభాయ్ పటేల్ లాంటి వాళ్ళు కానీ, దాని తర్వాత మన అంబేద్కర్ గారు లాంటి వాళ్ళు కానీ, జయప్రకాష్ నారాయణ గారు లాంటి వాళ్ళు కానీ, ఎవరైతే అన్యాయాల్ని, అత్యాచారాలని కానీ, మోసాలని కానీ, కరప్షన్ని కానీ వీళ్ళు విరోధించిన వాళ్ళు వీళ్ళు. ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో పోరాడారు వీళ్ళు, ఒక చక్కటి భారతదేశాన్ని కోరుకున్నారు, పవర్ ఆఫ్ పాలిటిక్స్ కోరుకోలేదు వీళ్ళు.
సో వాళ్ళని ఓడించడానికి దొంగ ఓట్లు వేయించారా?
ఏదో ఒక టైంలో వీళ్ళల్లో ఒకళ్ళు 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 బయటికి రావడం జరిగింది. వీళ్ళు అంతే strong national leaders, freedom fighters. వీళ్ళు బయటికి జరగడంతో ఎక్కడ వీళ్ళు వాళ్ళ వాళ్ళ ఉద్దేశాలను ప్రజల మధ్యలోకి తీసుకొని వెళ్ళిపోతారో, వీళ్ళు గెలిస్తే అప్పటి కాంగ్రెస్ అధినేత అయిన నెహ్రూకి స్ట్రాంగ్ అపోజిషన్ తయారవుతుందో అని వీళ్ళందరినీ కూడా ఎక్కడ ఎప్పుడూ గెలవనివ్వకుండా సమాధి చెయ్యాలి అని అంటే వీళ్ళని ఓట్ల రూపంగానే ఓడించాలి వీళ్ళని. లేకపోతే అంబేద్కర్ గారు ఓడిపోవడం ఏంటండి, వినడానికి అసహ్యంగా ఉంది.
అట్లేముంటుంది మేడం, రాజకీయాల్లో ఎవరైనా ఓడిపోతారు.
ఓడిపోరు అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు ఈ రోజు నిలబడితే ఇప్పుడున్న సోషల్ మీడియాకి ఆయన ఎవడన్నా ఓడిస్తే ట్రాన్స్పరెంట్గా తెలిసిపోతుంది ఏం జరిగిందో.
ఇందిరాగాంధీ కూడా ఓడిపోయింది. మీరు చెప్తున్నారు,
ఆ కాలంలో పాపం అంత జస్ట్ పేపర్ మీడియా, మీకు న్యూయార్క్ టైమ్స్ని కూడా అని మీరు తెలుసుకోవాలండి.
సో అంబేద్కర్
You have to know these things.
అర్థమైంది అర్థమైంది.
Print media, the print media then ఆ రోజున్న ప్రింట్ మీడియాలో న్యూయార్క్ టైమ్స్లో కూడా చాలా అసహ్యంగా ఉంది ఇది. అంబేద్కర్ లాంటి వ్యక్తిని, it was open బాధితుడు.
సో అంబేద్కర్ కూడా దొంగ ఓట్ల బాధితుడు. Madhavi Latha, అంబేద్కర్ వీళ్ళంతా దొంగ ఓట్ల బాధితులు.
నా అదృష్టం నేను ఆయన జాబితాలో ఈ రకంగా నేను ఆయన జాబితాలో రాగలిగాను.